నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక జనవరి 13, 2025 సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక సంక్రాంతి సౌఖ్యకాంతి. క్రాంతి అంటే మార్పు అని అర్థం. సూర్యుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి మారటాన్ని సంక్రాంతి అని అంటాం. భూమి సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంది. ఈ విధంగా తిరగడానికి 365 రోజుల కాలం పడుతుంది. ఈ కాలాన్ని చాంద్ర సౌరమానాల ప్రకారంగా 12 మాసాల కాలంగా విభజించారు. జ్యోతిష్ చక్రంలో కూడా 12 రాశులుంటాయి. సూర్యుడు రోజుకు 1 డిగ్రీ చొప్పున ఒక నెలకు 30 డిగ్రీలు తిరుగుతాడు. ఒక నెల ఒక రాశిలో ఉంటాడు. సౌరమానం ప్రకారం సూర్యుడు ఏ రాశిలో ఉంటే ఆ రాశి పేరుతో ఆ మాసాన్ని పిలుస్తుంటాం. సూర్యుడు ధనుస్సులో ఉంటే ధనుర్మాసం అవుతుంది. జ్యోతిష్ చక్రంలో 4 ప్రత్యేకమైన గుర్తింపు కలిగిన బిందువులున్నాయి. అవి మేషం, కర్కాటకం, తుల, మకర రాశులు. సూర్యుడు మేషం, తులలలో ఉన్నప్పుడు విషువత్తులు ఏర్పడతాయి. విషువత్తులంటే పగలు రాత్రి సమానంగా ఉండే రోజులు. అదేవిధంగా కర్కాటకంలోకి వచ్చినప్పుడు దక్షిణాయన ప్రారంభం, మకరంలోకి వచ్చినప్పుడు ఉత్తరాయణ ప్రారంభం అవుతుంది. ఈ ఉత్తరాయణ ప్రారంభకాలం పుణ్యదినంగా, ఉత్తరాయణమంతా దైవ సంబంధమైన ఉత్తమ కాలంగా పరిగణిస్తూ మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించే రోజును మకర సంక్రాంతి పర్వదినంగా ఆచరించటం ప్రారంభమైంది. ఈ మార్పులన్నీ భూమి సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉండటం వల్ల జరుగుతుంటాయి. ఆకాశంలోని నక్షత్ర గ్రహగతుల ప్రభావం వల్లనే ఋతువులు ఏర్పడటం, ఇతర ప్రభావాలు ఉంటాయి. ఈ ప్రభావాలను భూమి స్వీకరించటంతో ఒక పద్ధతి, గమనం కనబడుతున్నాయి. వీటి ఆధారంగానే వివిధ వాతావరణాలకు అనుగుణంగా మానవ శరీరం స్పందిస్తుంది. కాలంలో వచ్చే మార్పులకు అనుగుణంగా వాటిని సద్వినియోగం చేసుకుంటూ భౌతిక మానసిక అభ్యుదయాన్ని సాధించే ఉద్దేశంతోనే పండుగలు ఏర్పడ్డాయి. పండుగల్లో సంక్రాంతి అతిపెద్ద పండుగ. చాంద్రమానాన్ని అనుసరించి సూర్యుడు మకర రాశికి జనవరి 14 లేదా 15 తేదీల్లో ప్రవేశిస్తాడు. అందువల్ల ఈ పండుగకు జ్యోతిషపరంగా నిశ్చయమైన తేదీలు ఉన్నాయి. ఇది 3 రోజుల కనుమ పండుగలు. ప్రకృతిలో ఒకానొక మార్పు జరిగినప్పుడు, నూతనమైన కాంతులు విశ్వవీధుల నుంచి మనల్ని ప్రభావితం చేస్తున్నప్పుడు వాటికి అనుకూలంగాను స్పందించి ఆ ఉత్సవాన్ని అందరితో కలిసి పంచుకోవటమే పండుగల అంతర్గతమైన జ్యోతిషాంశం. ప్రతి పండుగకు జ్యోతిషంతో సంబంధం ఉంది. జ్యోతిష్ చక్రంలోని గ్రహాలు, నక్షత్రాల ఉదయాస్తమయాలే ఈ పండుగలన్నింటికీ మూల కారణం. ఈ పండుగ విధానాల్లో సమైక్యత, పరిసరాల పరిశుభ్రత, ఆరోగ్యం మొదలైనవి ముఖ్య అంశాలుగా కనిపిస్తున్నాయి. కలయంపి జల్లి ఎలికిన తలవాకిಳುలందు ఆంధ్ర తరళాక్షులు మృగ్గుల దొంతరలిడిరి.
భుజంబుల నుంచి జడల్ భుజంగములనుచున్ వ్రేలన్ అంటూ పల్లా దుర్గయ్య కవి గంగిరెద్దు కావ్యంలో సంక్రాంతి సమయంలో స్త్రీల విధి విధానాల్లో భాగమైన ముగ్గుల గూర్చి వివరించారు. ప్రకృతిలో మార్పు వస్తున్నప్పుడు కొన్ని కొత్త రకాల బ్యాక్టీరియాలు ఎదిగే అవకాశం, అవి మానవులపై అనేక దుష్ప్రభావాలు కలిగించే అవకాశాలు ఉంటాయి. అందుకే శుభ్రత పాటించడం కోసమే వివిధ పండుగల్లో వేరువేరు ఆకారాలు ఏర్పడ్డాయి. సంక్రాంతి సమయంలో ఇంటి ముందర చక్కగా పేడతో అలికి చల్లి పెద్ద పెద్ద ముగ్గులు, వాటిలో రంగులు నింపి వాటిపైన గొబ్బెమ్మలు పెడుతూ ఉంటారు. అవి కూడా ఆవు పేడతో తయారు చేసినవే. దానిపైన పూలు చల్లి దాని చుట్టూ తిరిగి ఆడుతారు. గొబ్బిపాటలు ఆ విధంగానే వెలుగులోకి వచ్చాయి. భోగి రోజున భోగి మంటలు వేయటం, సంక్రాంతి నాడు పిల్లలకు భోగి పండ్లు పోయటం, కనుమ నాడు పశు ఆరోగ్యానికై ప్రత్యేకంగా శుభ్రపరిచి పసుపు మొదలైనవి వాటికి రాసి బ్యాక్టీరియాను తరిమి కొట్టడం ఈ పండుగ 3 రోజులు జరిగే అంశాలు. ముగ్గులో ఉన్న కాల్షియం కూడా బ్యాక్టీరియా నాశనకారియే. అందరూ ఒక దగ్గరకు చేరి ఆనందాన్ని పంచుకుని సమైక్యతకు ఆధారంగా నిలిచింది ఈ పండుగ. భోగి పండుగ నాడు ఆడపిల్లలు భోగి పాటలు పాడుకునే సమయంలోనూ, సంక్రాంతి రోజున పేరంటం సమయంలోనూ, బొమ్మల కొలువులలోనూ పిల్లలు పెద్దలు అందరూ కలిసి ఆనందోత్సాహాలతో పాల్గొంటారు. పూర్వపు ఆచారాల్లో సంక్రాంతి నాడు గంగిరెద్దుల వారు ఇంటింటికి తిరగటం, బుడబుక్కల వారు పొద్దున్నే అందరినీ లేపటం, హరిదాసు భగవంతుని కీర్తనలతో ఇంటింటికి తిరగటం మొదలైన అలవాట్లుండేవి. ఈనాటికి ఈ అలవాట్లు ఉన్నప్పటికీ పూర్వం కన్నా తగ్గాయి. సంస్కృతి సంప్రదాయాలకు క్రమంగా దూరం రావటం జరుగుతోంది. ఇక పట్టణాల్లో కలయంపి చల్లే అవకాశమే లేదు. గొబ్బెమ్మలు కొనుక్కొస్తున్నారు. ప్లాస్టిక్ ముగ్గులు కూడా వచ్చాయి. ఇది ఆరోగ్యానికి, సంస్కృతికి వ్యక్తులు చేసే ద్రోహం. ఉన్నంతలో కనీసం పండుగ రోజున వీటిని పాటిస్తే అనారోగ్యం పీడలుండవు. ఈ విధానాన్ని కవి రాయప్రోలు సుబ్బారావు గారు ప్రస్తావిస్తూ ఈ విధంగా అన్నారు. బువ్వమ్ము బంతులను కవ్వించి వయస్సు కావర మబ్బపడతలు పాడలేరు. గొబ్బి తట్టెడు వేళ గూడప్రాయము కన్నా లరమర లేకాడ మరిచినారు. తద్దె పండుగల సైతం ఊయలలూగుట మోటుగా ముగ్ధలు మూసినారు. రుక్మిణి మొదలుగా రుచిగొన్న బొమ్మల పెళ్ళిళ్ళు బాలలు విడిచినారు. ఏ నిరపరాధ మగ్దు క్రీడలింతవరకు జాతిముఖ తిలకములై చానలందు. సెంచనానంద సౌందర్య సంచయమును ఆ శుభములస్తమించడి నరయురేమో. నిజమే, ఆనంద సౌందర్య సమన్వితమైన ఈ పండుగల అంతరార్థం అర్థం చేసుకోకుంటే అధోగతి తప్పదు. వివిధ ప్రాంతాల్లో ఈ పండుగ ఆచార వ్యవహారాల్ని ఆలోచిస్తే ఆంధ్రదేశంలోని ఆంధ్ర ప్రాంతంలో ఇది చాలా పెద్ద పండుగ. వారు వివిధ కారణాల రీత్యా ఆంధ్రదేశం అంతటా ఉండటం వల్ల పండుగను అందరూ జరుపుకుంటున్నారు.
తెలంగాణ వారికి ఇది అశుభకరమైన పండుగ. ఈ రోజున ప్రత్యేకమైన నోములు చేస్తుంటారు తెలంగాణ వాళ్ళు. సంస్కృతిలో ఈ విషయంలో పక్కపక్కనే ఉన్నా వీరిలో ఈ వైవిధ్యం మనకు కనిపిస్తుంది. సాహిత్యం ఆవిర్భవించక ముందే జ్యోతిష్యాలు ఉన్నాయి. అవి మనిషిని ఆనాడు ఈనాడు ఒకే విధంగా ప్రభావితం చేస్తున్నాయి. ప్రభావాలను అధ్యయనం చేసి ముందుగా సూత్రీకరణ చేసిన అంశాలు జ్యోతిష్యుల గూర్చే. ఒక సూత్రం ఎక్కువసార్లు పాటిస్తే అది జన వ్యవహారంలో వాడుక పదంగా మారిపోతుంది. అట్లాగే వచ్చినవి సామెతలు, నమ్మకాలు. సంక్రాంతికి సంబంధించి కూడా వివిధ ప్రాంతాల్లోని ఆచార వ్యవహారాలు అనేక సామెతలుగా ఏర్పడ్డాయి. అవి ముఖ్యంగా అప్పుడే వచ్చే వరి పంటను ఆధారంగా చేసుకుని పౌష్యలక్ష్మి ఆరాధనాపూర్వకంగాను పండుగల్లో ఆచరించే విధి విధానాల గూర్చి, కాలానుగుణంగా చేయాల్సిన పనుల్ని గూర్చి ఉన్నాయి. కనుమనాడు మినుము కొరకాలి, విశాఖ వరదలు సంక్రాంతి మచ్చలు, కనుమనాడు కాకైనా వదలదు, చేస్తే భోగి పండుగ, పాడితే ఆ భోగి, ఉత్తరాయణం వచ్చింది ఉరేసుకోనున్నట్లు, సంక్రాంతికి తిన్నది పదెత్తులు, ఎల్లకాలం తిన్నది ఏడెత్తులు, గాడిదకు భోగినీళ్లు పోస్తే బూడిదలో పొర్లాడిందట, సంక్రాంతికి చలి సంకలేపనీయదు, రంగడే దైవం పొంగలే ప్రసాదం వంటి ఆచార వ్యవహారాలు, విధి విధానాలు, వాతావరణ ప్రభావ సంబంధ అంశాలతో కూడిన సామెతలు ఎన్నో. చివరగా ఒక్క మాట, మన సంస్కృతి మహోన్నతమైంది. ఎన్నో రకాలుగా పరీక్షించి నిగ్గుదేలిన అంశాలే నేటి పండుగలు, ఆచారాలు. వాటికి అనుగుణంగా నడిస్తే మన దేశం సర్వప్రపంచానికి శిఖరాయమానమవుతుంది. అన్నీ మరచి పాశ్చాత్య సంస్కృతి వైపు ఆకర్షిస్తూ కూర్చున్నావా? అధోగతి తప్పనిసరి. జాతిని మేల్కొల్పే విధంగా ఉండే ఈ పండుగల సందర్భంలో ఈ విషయాలు ఒక్కసారి గుర్తు చేసుకోవటం అవసరం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక జనవరి 13, 2025 సంచిక నుంచి సమర్పించటం జరిగింది. శీర్షిక సంక్రాంతి సౌఖ్యకాంతి. నమస్కారం.